హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు హెల్దీ లడ్డు అండి. పిల్లలు లంచ్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈ విధంగా చేసి పెడితే హెమ్మీగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఎండు ద్రాక్ష తీసుకొని ఒక నైఫ్తో ఈ విధంగా చేసేసుకోవాలి. మీకు అలాగ రాకపోతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కసారి దంచి లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసి సైడ్లో పెట్టేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి. ఇవి 200 గ్రామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. దీన్ని కొంచెం అయ్యాక మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. వేసేసుకొని 100 గ్రామ్స్ బాదం ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకున్నాను. 100 గ్రామ్స్ కాజు అండి. కాజు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ అనేటివి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇవి కూడా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు ఓట్స్ అండి, ప్లెయిన్ ఓట్స్. ఇవి కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని, ఇవి ఓట్స్ అనేటివి త్వరగా ఫ్రై అవుతాయండి, చూసుకోండి. ఇవి కూడా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో బెల్లమైనా తీసేసుకోవచ్చు. జాగరి పౌడర్ తీసుకున్నానండి నేను, హాఫ్ కప్ తీసుకున్నాను. 2 స్పూన్ వాటర్ వేసేసుకొని ఈ విధంగా అయితే సరిపోతుంది. మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి, ఎండు ద్రాక్ష, అందుకని నేను బెల్లం తక్కువ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, అది వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎండు ద్రాక్ష పొడి, డ్రై ఫ్రూట్స్ పొడి వేసేసుకుని ఒక్కసారి కలిపాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కొంచెం చల్లారాక దీంట్లో ఒక 2 స్పూన్ నెయ్యి అండి వేసేసుకొని బాగా ఒక్కసారి అంత పట్టేలాగా కలుపుకోండి. కలిపేసుకున్నాక లడ్డుల కింద చుట్టేసుకోవడమే, అంతే అండి. పిల్లలకి హెల్దీగా ఈ విధంగా చేసి పెడితే. దీంట్లో మనం కాజు కూడా వేసేసుకోవచ్చండి. నేను ఈ విధంగా కూడా చూపిస్తున్నాను చూడండి. కొన్ని కాజు అనేటివి ఫ్రై చేసేసుకొని కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చు. పిల్లలు తినేటప్పుడు కొంచెం ఇలాగా పళ్ళ కింద వస్తుంటే చాలా బాగుంటుంది కదండి. ఇలా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.